మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కూల్చడం, మందిరాన్ని కాపాడాలి, కాపాడాలి, మందిరాన్ని కాపాడాలి, కాపాడాలి, పెద్దమ్మ మందిరాన్ని కాపాడాలి, కాపాడాలి, పెద్దమ్మ మాత మందిరాన్ని కాపాడాలి, కాపాడాలి. జై శ్రీరామ్, జై పెద్దమ్మ మాతకి, జై పెద్దమ్మ మాతకి. కాపాడుదాం, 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 కాపాడుదాం. జై పెద్దమ్మ మాతకి, జై పెద్దమ్మ మాతకి. యంత్రాంగాన్ని మనం ప్రశ్నిస్తున్నా, మీకు దమ్ముంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తిగా అన్ని గవర్నమెంట్ స్థలాల లోపలి వల్ల మందిరాలు, మసీదులు, చర్చిలు అన్నీ ఉన్నాయి. అన్ని తీయగలుగుతారా మీరు? ఆ శక్తి ఉందా, దమ్ము ఉందా మీకు అధికారులకు? ఇవాళ విషయం ద్వారా ప్రశ్నిస్తుంది. అవునయ్యా, ఇది అంతా గవర్నమెంట్ అలానే కదా మరి. మరి వీళ్ళందరికి పట్టలు ఎందుకున్నాయి? వీళ్ళందరూ బిల్డింగ్లు ఎందుకు కడుతున్నారు మరి? హిందువుల మనోభావాలకు సంబంధించిన మాత మందిరం మొన్ననేగా పెద్ద ఎత్తున బోనాల పండుగ అయింది కదా. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ భక్తులకు దీనికి ఎవరు పూజారున్నారో వాళ్ళని విచారించావా? వాళ్ళకి నోటీస్ ఇచ్చావా? ఏమి చేయలేవు. మరి ఎందుకు తీసేశారు మీరు? వల్ల ఏ ఆలోచన తీసేశారు మీరు? ఎవరికి అమ్ముడు పోయారు వాళ్ళు మీరు అధికారులు? మీ వల్ల మేము ప్రశ్నిస్తున్నాం. ఖబర్దార్ అధికారులు, మీరు అందరూ ఆలోచించండి. మందిరం ఎలా ఉందో అలా నిర్మించాలి, మీరు సహకరించాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి హిందుత్వ శక్తి అయితే మీకు చూపిస్తాం. మీరు అధికారులు అధికారులా పనిచేయండి. ఎవరికో తొత్తుల్లా కానీ, ఎవరికో అమ్ముడు పోయిన వ్యక్తులు కానీ, ఎవరికో దాసులుగా పనిచేయకండి. గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫీసర్ పనిచేయండి. కాబట్టి మా మనోభావాలకు సంబంధించిన విషయం, మా మందిరానికి సంబంధించిన విషయం, దీన్ని యథావిధిగా మేము నిర్మించాలి. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం మేము. బంజారాహిల్స్ పెద్దమ్మ మాత మందిరం, ఇది ఆషాఢ మాసం చూడండి. రేపు అమావాస్య. అమ్మవారికి ఎంతో భక్తి స్థితులతోటి, అమ్మ ఇంటి ఆడపడుచు అనే ఆలోచనతోటి అనేక రకాల పూజ చేస్తాం, బోనాల పండుగలు చేస్తాం మనం. ఇక్కడ మందిరం చూడండి ఎంత దారుణంగా ఉందో. సిగ్గుశరం ఉన్నవాడు ఎవడైనా సరే కానీ, ఏ అధికారి కావచ్చు, వాడు ఎవడైనా ఎవరైనా కావచ్చు, కానీ మందిరం కూల్చడానికి వీల్లేదు. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఇక్కడ మందిరం గుడి ఇక్కడ ఈ సెంటర్లో ఉంది, ఇట్లా దారి ఉందని చెప్పేసి ఇక్కడ లోకల్ సంబంధించిన గ్రామస్తులు అందరూ చెప్తున్నారు. ఇక్కడ మొన్న రెవెన్యూ అధికారులు ఇక్కడ సర్వే చేసినప్పుడు ఇక్కడ మందిరం ఉందని వల్ల వాళ్ళకి తెలుసు అసలు విషయం. తెలిసిన తర్వాత ఎవడో పనికి మన వాడు చెప్పిండు ఏదో కథ ఉందని చెప్పేసి నువ్వు వచ్చి గుడిని కూల్చడం అంటే ఎంత దుర్మార్గం చూడండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.